కాంగ్రెస్ సర్కార్ ఏడాది పాలనలో తెలంగాణ రైజింగ్ కాదని తెలంగాణ ఫాలింగ్ అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR విమర్శించారు. ఏడాది పాలనలోని అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు అప్పులు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అణువణువు తెలుసని మాట్లాడిన సీఎం, డిప్యూటీ సీఎం ఇప్పుడు దివాళా తీసిందని ఎలా చెబుతున్నారని ప్రశ్నించారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను తన ఖాతాల్లో వేసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఏడాదిలో ఇచ్చింది పన్నెండు వేల ఉద్యోగాలని పేర్కొన్నారు. ఉద్యోగాల కల్పనపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగులో మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ మిగులును రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లకు చేర్చామని వివరించారు. అప్పులు తిరిగి కట్టే లెక్కల్లోనూ కాంగ్రెస్ సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తుందని, తాను చెప్పింది తప్పని రుజువు చేయగలరా అని KTR సవాల్ విసిరారు.
తెలంగాణ రైజింగ్ అట. ఎండ్ల రైజింగ్? ఎండ్ల రైజింగ్ అవుతుంది చెప్పు. తెలంగాణ రైజింగ్ కాదు, అనుముల బ్రదర్స్ రైజింగ్. తెలంగాణలో అదానితో పోటీ పడుతూ ఆస్తులు ఎవరికన్నా సృష్టించుకుంటున్నారంటే Anumula brothers, Revanth brothers rising. Telangana మాత్రం ఫాలింగ్, ఇది పక్కా. పన్నెండు నెలల పాలన మొత్తం ఒక అలవాటుతో అబద్ధాలు ఆడే అబద్ధాల కోదురు మా కోరు మాదిరిగా అటెన్షన్ డైవర్షన్ టెక్నిక్లు, మీడియా మేనేజ్మెంట్ టెక్నిక్లు తప్ప నువ్వు చేసింది ఏంది రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. అప్పుల లెక్కలు కాదు, హామీల లెక్కలు చెప్పు. వడ్డీల ముచ్చట్లు కాదు, వాగ్దానాల ముచ్చట్లు చెప్పు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నీ ఖాతాలో రాయించుకుంటావు. నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా మొత్తం తిప్పి తిప్పి కొడితే పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి దివాలా కోరు మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ సంవత్సర కాలంలో ఇచ్చింది, రాహుల్ గాంధీకి రేపు ఎల్లుండి ఉత్తరం రాస్తా. రెండు వేల పద్నాలుగులో ఆనాడు అప్పజెప్పిపోయినాడు రెవెన్యూ సర్ప్లస్ మూడు వందల అరవై తొమ్మిది కోట్లు, త్రీ సిక్స్టీ నైన్ క్రోర్స్. ఈరోజు రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో మేము వీళ్ళకి అప్పజెప్పిపోయినాడు revenue surplus five thousand nine hundred and forty four crores, అంటే పదహారు రెట్లు ఎక్కువ సర్ప్లస్తో మీకు అప్పజెప్పి వచ్చినాం మేము. నువ్వు అంటున్నావు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నా అంటున్నావు. ఇది ఆర్బీఐ డాక్యుమెంట్. ఆర్బీఐ ప్రకారం ఇప్పటిదాకా మీ గవర్నమెంట్ వచ్చినాక పన్నెండు నెలలు కట్టింది కేవలం ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు, అంటే నెలకు రెండు వేల తొమ్మిది వందల కోట్లు. అయితే నన్ను తప్పన రుజువు చేసి రాజీనామా చేసి పక్కకు. కాగ్ లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ పేమెంట్ మీద ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఈ ఫిస్కల్ ఇయర్లో పదిహేను వేల నూట యాభై రెండు కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ దాకా అంటే నెలకు two thousand one hundred and sixty four crores. మరి మిగతా పైసలు ఎటు వీక్తున్నాయి?